జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అరణ్యకాండ 14వ సర్గలో ఉన్నాం. 13వ సర్గలో అగస్త్య మహర్షి దగ్గర నుంచి వీడ్కోలు తీసుకుని శ్రీరామ సీతా లక్ష్మణులు పంచవటికి వెళ్ళడం కనిపిస్తుంది. 14వ సర్గము రాముడు పంచవటికి వెళ్ళుచు జటాయువును కలియుట. పంచవటికి వెళ్ళుచున్న శ్రీరాముడు మార్గమధ్యమునందు పెద్ద శరీరము కల మహాపరాక్రమవంతుడైన గ్రద్దను చూచెను. శ్రీరామ లక్ష్మణులు వటవృక్షము మీద ఉన్న ఆ గ్రద్దను చూచి రాక్షసుడని తలిచి నీవు ఎవ్వడవు అని ప్రశ్నించిరి. ఆ పక్షి మధురము మృదువు అయిన వాక్కుతో ఇట్లు పలికెను: నాయన, నేను నీ తండ్రి స్నేహితుడను. శ్రీరామలక్ష్మణులు ఆ మాటలు విని సంతోషించిరి. ఆ పక్షి తన తండ్రి మిత్రుడని తెలుసుకొని శ్రీరాముడు అతనిని పూజించెను. పిమ్మట తగు గౌరవము చూపుచూ ఆ పక్షి కులమును పేరును గూర్చి ప్రశ్నించెను. ఆ పక్షి శ్రీరాముని వచనమును విని సకల భూతముల ఉత్పత్తిని, తన కులమును, తన పేరును శ్రీరామునకు చెప్పెను. శ్రీరామ, పూర్వము ఉన్న ప్రజాపతులెవ్వరో వారినందరినీ గూర్చి మొదటి నుండి చెప్పెదను వినుము. ప్రజాపతులలో మొదటివాడు కర్దముడు, తరువాతి వాడు విక్రీతుడు, పిమ్మట శేషుడు. చాలామంది పుత్రులు కలవాడు, వీర్యవంతుడు అయిన సంశ్రయుడు, స్థాణువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయిన క్రతువు, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతసుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు ఉండిరి. అరిష్టనేమి అను నామాంతరము గల తేజశాలి అయిన కశ్యపుడు వారిలో చివరివాడుగా ఉండెను. ప్రజాపతి అయిన దక్షునకు కీర్తి గల 60 మంది కుమార్తెలు ఉండెడివారని ప్రసిద్ధము. కాశ్యపుడు వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవస, మను, అనల అను ఎనమండుగురు కన్యలను వివాహమాడెను. పిమ్మట కాశ్యపుడు సంతోషించి ఆ కన్యలతో, మీరు నాతో సమానులు, మూడు లోకములను పోషించేవారు అయిన కుమారులను కనండి అని పలికెను.
అదితి, దితి, కాళిక అనువారు కాశ్యపుని మాటపై శ్రద్ధ పెట్టిరి. ఇతర భార్యలు శ్రద్ధ చూపలేదు. అదితికి 12 ఆదిత్యులు, ద్వాదశాదిత్యులు, 8 వసువులు, అష్టవసువులు, 11 రుద్రులు, ఏకాదశ రుద్రులు, 2 అశ్వినులు, అశ్విని దేవతలు అను 33 దేవతలు పుట్టిరి. దితికి కీర్తిమంతులైన దైత్యులు పుత్రులుగా జన్మించిరి. వనములతోనూ సముద్రములతోనూ కూడిన ఈ భూమి పూర్వము ఈ దేవతలకు దైత్యులకు సంబంధించి ఉండెను. ధనువు హయగ్రీవుడను పుత్రుని కనెను. కాళిక నరకుని కాలకుణ్ణి కనెను. తామ్ర కూడా క్రౌంచి, భాసి, శ్యేని, ధృతరాష్ట్రి, శుకి అను లోక ప్రసిద్ధులైన 5 కన్యలను కనెను. క్రౌంచి గుడ్లగూబలను, భాసి భాసపక్షులను, శ్వేని గొప్ప తేజస్సు గల డేగలను, గ్రద్దలను, ధృతరాష్ట్రి సమస్తమైన హంసలను కనెను. ఆ ధృతరాష్ట్రి చక్రవాక పక్షులను కూడా కనెను. శుకి నతను కనెను. నత కుమార్తె వినత. మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వలక్షణ సంపన్నురాలైన సురస, కద్రువ అను 10 మంది కుమార్తెలను క్రోధవశ కనెను. లేళ్లు అన్నీ మృగి సంతానము. ఎలుగుబంట్లు, శృమరములు, చమరమృగములు మృగమంద సంతానము. సింహములు, బలము గల వానరములు హరి సంతానము. పిమ్మట భద్రమద ఇరావతి అను కుమార్తెను కనెను. లోకములకు ప్రభువైన ఐరావతమనే మహాగజము ఆ ఇరావతి పుత్రుడు. ఏనుగులు మాతంగి సంతానము. శార్దూలికి కొండముచ్చులు, పెద్ద పులులు పుత్రులుగా పుట్టిరి. శ్వేతకు దిగ్గజములు పుత్రులుగా పుట్టెను. సురభి, రోహిణి, కీర్తిమంతురాలైన గంధర్వి అను ఇద్దరు కుమార్తెలను కనెను. రోహిణికి గోవులు, గంధర్వికి అశ్వములు, సురసకు అనేక శిరస్సులు కల నాగములు, కద్రువుకు సాధారణ సర్పములు సంతానముగా పుట్టెను. మనువు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను కీర్తిమంతులైన మనుషులను పుత్రులుగా కనెను. అనల మంచి ఫలములనిచ్చు వృక్షములనన్నింటినీ కనెను. ఇప్పుడు సుఖికి దౌహిత్రి అయిన వినతను గూర్చి, సురస సోదరి అయిన కద్రువను గూర్చి చెప్పెదను వినుము.
కద్రువ భూమిని మోసే 1000 పడగలు గల ఆదిశేషుని కనెను. వినతకు గరుడు, అరుణుడు అను ఇద్దరు పుత్రులు పుట్టిరి. నేను ఆ అరుణుని కుమారుడను. సంపాతి మా అన్నగారు. శ్వేని పుత్రుడనైన నా పేరు జటాయువు. నీకిష్టమైనచో నేను నీకు వనవాసమునందు సహాయకుడుగా ఉండెదను. ఎందుచేతననగా ప్రవేశింపశక్యము కాని ఈ అరణ్యము మృగములకు రాక్షసులకు నివాస స్థానము. తండ్రి, నీవు లక్ష్మణుడు బయటకు వెళ్ళినప్పుడు నేను సీతను రక్షించుచుందును. శ్రీరాముడు ఆ జటాయువును పూజించి సంతోషముతో కౌగలించుకొని నమస్కరించెను. జటాయువు దశరథునకు తనకు ఉన్న స్నేహమును గూర్చి మాటి మాటికి చెప్పగా శ్రీరాముడు వినెను. శ్రీరాముడు అగ్ని మిడతలను కాల్చినట్లు శత్రువులను కాల్చివేయగోరుచున్నవాడై సీతను వెంటబెట్టుకొని లక్ష్మణ సమేతుడై ఆ జటాయువు కూడా వెంటరాగా పంచవటికి వెళ్ళెను. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని 14వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.